తీవ్ర ఆరోపణలు. మల్లారెడ్డిపై ధన రాజకీయం మరియు గుండాగిరి చేస్తున్నారంటూ తోటకూర వజ్రేష్ యాదవ్ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు.
ఓకేనా? ఈరోజు
ప్రజల తీర్పు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా ప్రజలు నమ్మరని, ఇప్పటికే ఆయనపై ప్రజల్లో తిరుగుబాటు మొదలైందని కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నాయి.
మధ్యాహ్నం పన్నెండున్నరకు నేను మలక్పేట విలేజ్లకు రావడం జరిగింది.
రాజకీయ వ్యూహం.
నేను అప్పుడే ఎంటర్ అవుతున్నా, మల్లారెడ్డి గారు కూడా నా ముందే
డీసీసీ అధ్యక్షుడిగా వజ్రేష్ యాదవ్ క్షేత్రస్థాయిలో మల్లారెడ్డిని ఢీకొట్టేందుకు సిద్ధమవుతున్నట్లు ఈ వ్యాఖ్యల ద్వారా స్పష్టమవుతోంది.
వెళ్ళిండు. అప్పుడు సిపిఐ సత్యనారాయణ వాళ్ళందరూ కూడా నన్ను ఇంటర్వ్యూ చేసి నా కార్లోనే వస్తున్నారు వాళ్ళు.
రాజకీయాల్లో ఇలాంటి విమర్శలు సహజమే అయినా క్షేత్రస్థాయిలో ఓటర్ల నాడి ఎలా ఉందనేది ఆసక్తికరంగా మారింది.
నేను పోయేమో మా కార్యకర్త ఇంట్లో కూర్చున్నా, ఆయననేమో వాళ్ళ శ్రీనివాస్ రెడ్డి వారి ఇంట్లో కూర్చున్నాడు, నేనేమో మా పాండు ఇంట్లో కూర్చున్నా.
దీనికి సంబంధించి ఇంకా ఏవైనా తాజా రాజకీయ పరి
పాండు ఇంట్లో కూర్చున్నప్పుడు నేను నా దగ్గరికి మా ఐదుగురు క్యాండిడేట్లు రావడం జరిగింది. ఐదుగురు క్యాండిడేట్లు వచ్చి కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఎవరింటికి వాళ్ళని పోండి, నేను ఆడికే మీ ఇళ్ళ కాడికి వస్తా, ఇంటింటికి తిరుగుతా అని చెప్పి నా ప్రచార రథం తీసుకొని నేను వచ్చిన. నా ప్రచార రథం పాండు ఇంటి దగ్గర ఉంది. పాండు ఇంటి దగ్గర ప్రచార రథం ఉంటే ఆడికి ఈడికి దగ్గర దగ్గర ఒక ఆరు వందల మీటర్ల దూరం ఉంటుంది. ఆరు వందల మీటర్ల దూరం ఉన్నప్పుడు మా నర్సింగ్ ఉన్నప్పుడు మా పాండు ఉన్నాడు, అదేవిధంగా పోటీ చేసేటటువంటి పిల్లలందరూ కూడా అక్కడనే ఉన్నారు, మా కార్యకర్తలు కూడా ఉన్నారు, నా ఎంబడి ఎవరు లేరు. మా జవహర్ నగర్ నుంచి మేము వార్డులో వేసిన మహిళా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి అధ్యక్షురాలు వాళ్ళంతా కూడా మహిళలు ఉన్నారు. ఆ మహిళలు తీసుకొని బండి తీసుకొని పోతున్నారు. పోతున్నప్పుడు టీఆర్ఎస్ లో ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి గుండాలు అందరు కూడా రౌడీ షీటర్లే. ఒక్కసారి ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని చూడండి, అన్ని కూడా రౌడీ షీటర్లే. మా దగ్గర ఉన్నదేమో కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళ దగ్గర ఉన్నది రౌడీ షీటర్లు. మా మీద దౌర్జన్యం చేస్తుంటే ఇట్లా నూకడం జరిగింది. దాన్ని అందరూ నూకుతుంటే నేను కూడా పడిన చూడండి అది ఆ ఫోటోలో. దాన్ని క్రాప్ చేసి కొట్టిండు అని చెప్పి ఒకటి సృష్టించి ఆ నూకులాట దొబ్బులాట ఎందుకయింది? మా ఏదైతే ప్రచార రథం ఉందో ఆ ప్రచారానికి రథానికి సంబంధించినటువంటి వైర్లు గుంజేసి ఆ డ్రైవర్ కూడా ఎస్సీ పిల్లగాడు, ఆ పిల్లగాడు కూడా ఇక్కడే ఉన్నాడు. వాడిని కొట్టనీకి పోయి తిట్టనీకి పోయి నాలుగు రోజుల నుంచి సతాయిస్తుంటే అది ఆ ఇష్యూ జరిగింది. మరి ఆ ఇష్యూ జరిగినప్పుడు అక్కడే మల్లారెడ్డి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ విధంగా శ్రీనివాస్ రెడ్డి అక్కడ పోటీ చేసేటువంటి మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. నేను వాళ్ళందరినీ ఏం కోరుతా ఉన్నానంటే, ఇష్యూ అనేది నాలుగు రోజుల నుంచి మా క్యాండిడేట్లను ప్రచారం చేయనిస్తలేరు.
ఈ రాక్షస పరిపాలన జరుగుతూ ఉంది. మా మహిళా సెల్ అధ్యక్షురాలు మా సోదరిమని ఉంటే ఆమెను కొట్టడం జరిగింది. చూడండి, ఇప్పుడు మీకు వీడియోలు చూపిస్తాం, ఎమ్మెల్సీ చూపిస్తాం, హాస్పిటల్ పంపించినటువంటి ఎమ్మెల్సీ చూపిస్తాం, అవన్నీ కూడా చూడండి. అంటే ఇంత దౌర్జన్యం చేసి ఇంకా సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? మమ్మల్ని రౌడిజం చేస్తుండని. రౌడిజం చేయడానికి నేను సింగిల్ గా, నేను నా డ్రైవర్ తప్ప నా కారులో ఎవరూ లేరు. నీకు మల్కాజిరి నుంచి వచ్చినటువంటి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది రౌడీలు ఉన్నారు నీ ఎంబడి. నిన్న మొన్న రౌడీ షీటర్ ఓపెన్ క్లోజ్ అయ్యింది. ఆ పాండు అనే పిల్లగాడు ఎవరైతున్నాడో మొన్ననే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే రౌడీ షీటర్ క్లోజ్ అయింది, పరమేశ్వర్ అనేటోడు. అట్లా రౌడీలను ఎంబడి పెట్టుకొని వేట కొడవలతోని గొడ్డళ్లతోని మా ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఇబ్బంది పెడుతున్నటువంటి సమక్షంలో మా మహిళలను కొట్టినందుకు, ఆమె కూడా ఎస్సీ మహిళ, ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు, అక్కడ పాండు అనే పిల్లగాడు ఎవరైతున్నారో అక్కడ ఉన్నాడు. వాళ్ళందరి సమక్షంలో ఈ దౌర్జన్యం జరిగింది. ప్రభుత్వం ఉన్నాక కూడా మేమేమంటున్నాము, అయ్యా మా పరిపాలన విధానంలో మా రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి రెండు నెలల రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల రెండు నెలల్లో మేమేమైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసినామో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. అతను దౌర్జన్యంగా మా కార్యకర్తలను కొట్టుకుంటూ తిట్టుకుంటూ పైసలతో వేటాడుతుంటూ నాటు కోడవలను తీసుకొని మా వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు, రౌడిజం చేస్తా ఉన్నారు. రౌడీ షీటర్లకు మల్లారెడ్డి ఎంబడేది ఏం పని? మేము కొట్టినట్టు చెప్తున్నావు కదా, రా, నువ్వు మల్లన్నని నమ్ముతావు కదా, నేను కూడా మల్లన్నని నమ్ముతా, ఏ గుడికాడికి వస్తావు రా. ఎందుకు ఇంత బట్టబాజీ మాటలు మాట్లాడుతున్నావు? ఈ బట్టబాజీ మాటలు బంద్ చేయి. నువ్వు పన్నెండు సంవత్సరాల పన్నెండు సంవత్సరాలు నువ్వు ఐదేళ్లు ఎంపీగా ఉన్నావు, ఐదేళ్లు మినిస్టర్గా ఉన్నావు, రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రభుత్వ పథకాలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్లు కానీ, అదేవిధంగా ఆర్టీసీ బస్సు కానీ, దానితో పాటు సన్న బియ్యము రేషన్ కార్డులు కానీ, ఫ్రీ కరెంటు కానీ మేము ఇస్తున్నామని చెప్పుకుంటూ తిరుగుతుంటే ఎవ్వరిని కూడా తిరగొద్దు బిడ్డ, ఖబర్దార్ మిమ్మల్ని చంపేస్తామని చెప్పి నాటు కొడవలతో వేటాడుతా వేటాడతామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. కొడవళ్ళు తీసుకుంటారు, కత్తులు తీసుకుంటారు, తుపాకులు పెడతారు, బెదిరిస్తున్నటువంటి సంకేశం. మహిళా సోదరమని తొక్కితే ఆమెకు దెబ్బ తగిలింది.
మీరు చూడండి, వాళ్ళందరూ కూడా మాట్లాడతారు, వినండి. మీరు రౌడీ షీటర్లు పెట్టుకుంటారు. మా ఎంబడి ఎవరైనా రౌడీ షీటర్లు మొత్తం వీడియో చెక్ చేసుకోండి, మొత్తం వీడియో చెక్ చేసుకోండి. ఆ వీడియోలలో మా ఎంబడున్న దాంట్లో కాంగ్రెస్ కండవా కప్పుకొని ఏ రౌడీ షీటర్ ఉన్నా మేము ఎన్నికలలో ఏదంటే అది నువ్వు చెప్తే మేము వింటాం. నీ ఎంబడి వంద మంది రౌడీ షీటర్లను పెట్టుకొని, రౌడీలను పెట్టుకొని, రౌడీ రౌడీ షీటర్లు ఎవరైతే రౌడీ షీటర్లు పెట్టుకొని తిరుగుతున్నావో ఆ రౌడీ షీటర్లు నీ ఎంబడి ఉన్న వాళ్ళకు ఏం శిక్ష చేస్తావో చెప్పమని నేను సవాల్ విసురుతా ఉన్నా. ఉత్త మాటలు కాదు, రాత్రి లేచి పొద్దున లేచి నీ దగ్గర హాంభవం పైసలతోని ప్రజలందరినీ మభ్య పెట్టుకుంటూ రెండు సంవత్సరాలు రెండు నెలల నుంచి ఎక్కడ పోయినావయ్యా మల్లారెడ్డి? నువ్వు ఏ ఎర్రలవన్నావు? నువ్వు ఏ పేదోడు కన్నా ఒక ఇల్లు ఇప్పించినవా? ఏ పేదోడు కన్నా సస్తి వచ్చినవా? ఎంతసేపు మల్లన్న గుడి కట్టుకోరి, ఎల్లమ్మ గుడి కట్టుకోరి, పోషమ్మ గుడి కట్టుకోరి, తాగూరి తందాలనాడు తప్ప పన్నెండేళ్ల నుంచి ఎందుకు గుళ్ళు కట్టియలే, ఎందుకు స్కూళ్ళు పెట్టియలే, ఎందుకు అభివృద్ధి చేయాలి? నువ్వు అభివృద్ధి చేస్తే నువ్వు పైసలు పంచాల్సిన అవసరమేం ఏర్పడ్డది? ఏ బాబు ఇట్రా, నువ్వు ఇట్రా, బండి నువ్వే నడిపిస్తున్నావు కదా, నీ పేరేం పేరు?
శ్రీనివాస్.
శ్రీనాథ్. నీకేమై ఏం జరిగింది అక్కడ నేనున్నప్పుడు నువ్వు జరిగినప్పుడు
మీరు అది ప్రచారం చేశారు.
ఏం జరిగిందో చెప్పు ఒకసారి లేవాడి.
నేను నా డీజే వెహికల్, నేను డ్రైవర్. దానికి నేను ప్రచారం చేస్తుంటే నా వెహికల్ చెట్టు కింద పెట్టుకున్నా. మా సార్ వాళ్ళు ప్రచారం చేయడానికి వెళ్ళారు. అయితే వాళ్ళు గల్లీలోకి వెళ్ళడానికి చెట్టు కింద పెట్టుకుంటే వాళ్ళు యాభై మంది వచ్చేసి వచ్చి డీజే బంద్ చేయమని చెప్పి నేను బంద్ చేసిన. బంద్ చేసి వెళ్ళమంటే వెళ్తున్నా. వెళ్ళే వెళ్తూ వెళ్ళి వెళ్తుంటే పెట్టుకుంటే వెళ్తుంటేనే యాభై మంది వచ్చి అటాక్ ఇచ్చేసారు నా మీద, మా డీజే ఆపరేటర్ మీద. ఇద్దరు కొట్టి మమ్మల్ని బండి దింపేసి మా డీజే వాళ్ళని తెప్పేసారు.